ఇటీవలే తమ విమానాన్ని కూల్చిన రష్యాపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తోంది అజర్బైజాన్. రష్యాకు మానవత్వమే లేదంటూ మండిపడుతోంది. విమాన ప్రమాదానికి కారణం రష్యా అయినా బాధ్యత తీసుకోవటానికి మాత్రం ముందుకు రావటం లేదని రష్యా కీలక భాగస్వామి అయిన అజర్బైజాన్ మండిపడుతోంది. ప్రత్యేక కథనంలో అజర్బైజాన్ ఆవేదన గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
క్రిస్మస్ రోజు అజర్బైజాన్కు చెందిన విమానాన్ని రష్యా డ్రోన్ కూల్చింది. విమానం కుప్పకూలడంతో ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. దీంతో ఈ వారమంతా యావత్ దేశం సంతాప దినాలు పాటిస్తోంది. అయితే గతంలో జరిగిన సంఘటనను ప్రస్తుతం పొలిటికల్ సైంటిస్టులు ఉదహరిస్తున్నారు. నవంబర్ రెండు వేల ఇరవైలో అజర్బైజాన్కు అర్మేనియాకు మధ్య యుద్ధం జరుగుతోంది. యుద్ధం చివరి రోజు నాగోర్నో కారాబాఖ్ రీజియన్లో రష్యాకు చెందిన హెలికాప్టర్ను అజర్బైజాన్ కూల్చేసింది. కాగా అది అర్మేనియా ఎయిర్ స్పేస్ అని Azerbaijan political scientist Farhad Mammadov వివరించారు. ఈ సంఘటన జరిగిన వెంటనే అజర్బైజాన్ ప్రెసిడెంట్ వెంటనే రష్యా ప్రెసిడెంట్కు కాల్ చేసి హెలికాప్టర్ షూట్ చేసినందుకు పశ్చాత్తాపం తెలిపారు. అయితే ఈ ఘటనకు తమదే బాధ్యత అని చెప్పారు. క్షమాపణలు కోరారు, పరిహారం చెల్లించారు. ఎవరైతే చర్యలకు పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకున్నారని ఆనాటి ఘటనను గుర్తు చేశారు మమ్మాదేవ్. కాగా ఆయన బాకు ప్రధాన కార్యాలయంగా పనిచేస్తున్న Centre for Studies of the South కాకస్కు పనిచేశారు. నాలుగు సంవత్సరాల తర్వాత సీన్ రివర్స్ అయ్యింది. డిసెంబర్ ఇరవై ఐదున Azerbaijan Airlines flight number eight two four three Baku నుంచి చెచెన్యా సరిహద్దులోని గ్రోజ్నీకి బయలుదేరింది. కాగా విమానంలో అరవై ఏడు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. ఇక విమానం రష్యా ఎయిర్ స్పేస్లోని గ్రోజ్నీ సమీపానికి చేరుకుంది. అదే సమయంలో గ్రౌండ్ నుంచి విమానాన్ని గురిచూసి కాల్చారు. దీంతో విమానం తన దిశను తూర్పునకు మళ్లింది. పశ్చిమ కజకిస్తాన్లోని అక్తౌ వద్ద కూలింది. కేవలం ఇరవై తొమ్మిది మంది మాత్రమే బతికి బట్టకట్టారు. అయితే రష్యా అధికారులు మాత్రం ముందు ఈ విమానాన్ని పక్షి గుద్దిందని ఊహాగానాలకు తెరతీశారు. అటు తర్వాత విమానంలోని ఆక్సిజన్ ట్యాంక్ పేలిపోయిందని పుకార్లు సృష్టించారు. తీరా తేలిందేమిటంటే రష్యాకు చెందిన air defence surface to air మిస్సైల్ను ఈ విమానంపై ప్రయోగించారన్న వార్తలొచ్చాయి. దీంతో గత శనివారం నాడు రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ అజర్బైజాన్కు క్షమాపణలు చెప్పారు. అయితే రష్యా తరపున బాధ్యత తీసుకోలేదు. ఆ సమయంలో అక్కడ యుక్రెయిన్ డ్రోన్ ఉందని బుకాయించి తప్పుకున్నారు పుతిన్. అయితే అజర్బైజాన్ ప్రెసిడెంట్ ఇల్హామ్ అలియేవ్ మాత్రం అధికారికంగా రష్యా ప్రమాదానికి బాధ్యతలు తీసుకోవాలని, బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. విమానం కుప్పకూలి ప్రయాణికులు చనిపోవడంతో అజర్బైజాన్ ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. ఈ విపత్తును మాస్కో తేలికగా తీసుకుంటోందని మండిపడుతోంది. రెండు వేల ఇరవైలో రష్యా హెలికాప్టర్ పొరపాటున కూల్చివేసినప్పుడు అజర్బైజాన్ ఎలా స్పందించింది? మరి పుతిన్ ప్రస్తుతం ఎలా వ్యవహరిస్తున్నారని అక్కడి ప్రజలు నిలదీస్తున్నారు. అప్పుడు అజర్బైజాన్ ఎలా వ్యవహరించింది, అదేవిధంగా రష్యా కూడా వ్యవహరించాలని భావిస్తోంది అజర్బైజాన్. అయితే పుతిన్ మాత్రం బాధ్యత తీసుకోవడానికి నిరాకరిస్తున్నారు. పాక్షికంగా మొక్కుబడిగా క్షమాపణలు చెప్పి తప్పించుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ప్రమాదంపై లోతుగా దర్యాప్తు జరుగుతోంది. కాగా రష్యా ప్రభుత్వం మృతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు అజర్బైజాన్ ప్రభుత్వం. చాలామంది అజర్బైజానీ ప్రజలు విమానాన్ని ఏది ఢీకొట్టిందని కాదు ఇక్కడ ప్రశ్న, అత్యవసర సమయంలో రష్యా ఎలా స్పందించిందనేది ముఖ్యమని మాస్కోపై మండిపడుతున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉందన్నారు బాకుకు చెందిన ఓ వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ. విమానంపై కాల్పులు జరిపిన వెంటనే పైలట్ వెంటనే రష్యాలో ల్యాండింగ్ అనుమతి కోరితే రష్యా నిరాకరించింది. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఉంటుందా? విమానంలో ప్రయాణికుల గురించి ఆలోచించకుండా ల్యాండింగ్ అనుమతించలేదంటే రష్యాను ఎలా క్షమించాలని నిలదీస్తున్నాడు. అజర్బైజాన్ అధికారులు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం పైలట్ కోరిన రష్యా అధికారులు మాత్రం అనుమతులు నిరాకరించారు. ఇక బలవంతంగా పైలట్ రూటు మార్చి కాస్పియన్ సముద్రం దాటి అక్తౌకు మార్చాల్సి వచ్చిందని అజర్బైజాన్ అధికారులు వివరిస్తున్నారు.